మారు మనసు.
Repentance means an about turn in our life.
మారు మనసు అంటే మన జీవితంలో వెనక్కి తిరగటం.
That's what helps us to turn towards God.
అది మనము దేవుని వైపు తిరగటానికి సహాయపడుతుంది.
God has to see that a man chooses Him before he can forgive his sin.
దేవుడు మనిషి యొక్క పాపాన్ని క్షమించే ముందు అతడు ఆయనను ఎంచుకున్నాడో లేదో అని ఆయన చూస్తాడు.
God doesn't force anyone to accept what he doesn't want.
తనకు ఇష్టం లేని దాన్ని ఎంచుకోవడానికి దేవుడు ఎవరినీ బలవంతం చేయడు.
God's given you a free will.
ఆయన మీకు స్వేచ్ఛగల చిత్తాన్నిచ్చాడు.
If you don't want what he offers, he won't thrust it down your throat.
ఆయన మీకివ్వాలనుకున్న దాన్ని మీరు వద్దంటే ఆయన దాన్ని మీ గొంతులోకి తొయ్యడు.
The Bible says that Jesus stands at the door of your heart and knocks.
మీ హృదయపు తలుపు యొద్ద యేసు ప్రభు నిలబడి తట్టుచున్నాడని బైబిల్ చెప్తుంది.
He waits for you to open the door because he's a gentleman.
ఆయన మర్యాదస్తుడు కాబట్టి మీరు ఆ తలుపు తెరవడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు.
He will never force you to do anything that you don't want.
మీకిష్టం లేని దాన్ని చేయడానికి ఆయన మిమ్మల్ని ఎప్పుడూ బలవంత పెట్టడు.
He wants you to respond to his invitation.
ఆయన ఆహ్వానానికి మీరు స్పందించాలని ఆయన కోరుకొనుచున్నాడు.
To be united with Christ is something like getting married.
క్రీస్తుతో జతపరచబడుట అంటే వివాహం చేసుకోవడం వంటిది.
Here's a man who says, yes, I'm willing to marry you, to the girl.
నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమేనని ఒక అమ్మాయితో చెప్పిన ఒక అబ్బాయి ఉన్నాడు.
But the marriage is not complete until the girl also says, I'm also willing.
కానీ ఆ అమ్మాయి కూడా నాకు ఇష్టమేనని చెప్పే వరకు ఆ వివాహం పూర్తి కాదు.
And when both express their willingness, then only does the marriage take place.
ఇద్దరికీ ఇష్టమైతేనే ఆ వివాహం జరుగుతుంది.
Now, a man may have said, I want to marry you, and he may have to wait five years before the girl says yes.
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకొనుచున్నాను అని ఒక అబ్బాయి చెప్పుండొచ్చు, కానీ ఆ అమ్మాయి అవుననే వరకు అతడు ఐదేళ్లు ఎదురు చూడవలసి ఉండవచ్చు.
That's how it is with God.
దేవుని విషయంలో కూడా అంతే.
He says to you, I want to be united with you.
నేను నీతో ఏకమవ్వాలని ఆయన నీతో చెప్తున్నాడు.
I want to forgive your sin.
నేను నీ పాపాల్ని క్షమించాలనుకుంటున్నాను.
I want to come and live in your heart.
నేను వచ్చి నీ హృదయంలో నివసించాలనుకుంటున్నాను.
I want to change your life. I want to bless you. I want to deliver you from your bad habit.
నేను నీ జీవితాన్ని మార్చాలనుకుంటున్నాను. నేను నిన్ను దీవించాలనుకుంటున్నాను. నీ చెడు అలవాట్ల నుండి నిన్ను విడిపించాలనుకుంటున్నాను.
But He won't do it until you say yes.
కానీ నువ్వు అవుననే వరకు ఆయన వాటిని చేయడు.
He's not going to force Himself into a marriage with you if you're not interested.
నీకిష్టం లేకపోతే నిన్ను పెళ్లి చేసుకోమని ఆయన నిన్ను బలవంత పెట్టడు.
And that's why so many people in the world live without God.
ఆ కారణంగానే లోకంలో అనేక మంది దేవుడు లేకుండా జీవిస్తారు.
Now, you see a lot of people in the world living with religion.
లోకంలో అనేక మంది మతం కలిగి జీవించడం మీరు చూడగలరు.
Now, the, to live with religion is not the same as living with God.
కానీ మతం కలిగి జీవించడం దేవునితో జీవించడంతో సమానం కాదు.
There's a tremendous difference.
ఈ రెంటికి చాలా గొప్ప తేడా ఉంది.
There are so many religions, including the Christian religion.
క్రైస్తవ మతంతో పాటు అనేక మతాలున్నాయి.
And people usually have a religion because they were born into it.
మనుషులు ఒక మతంలో జన్మించడాన్ని బట్టి సాధారణంగా మతాన్ని కలిగి ఉంటారు.
They were born into a particular family, and so they go to their particular place of worship.
వారు పలానా కుటుంబంలో జన్మించడం వల్ల వారు పలానా ఆరాధన స్థలానికి వెళ్తారు.
But there's a lot of difference between that and being united to the person of God.
కానీ దానికిని దేవునితో జతపరచబడటానికి ఎంతో వ్యత్యాసముంది.
Jesus Christ did not come to start a new religion.
యేసుక్రీస్తు ఒక క్రొత్త మతాన్ని ప్రారంభించడానికి రాలేదు.
No, that's a misunderstanding.
లేదు, అది ఒక దురభిప్రాయము.
Jesus Christ did not come to teach us to go through many rituals and to go to church every Sunday.
యేసుక్రీస్తు మనకు అనేక ఆచారాలను పాటించడం, చర్చికి వెళ్లడం నేర్పించడానికి రాలేదు.
No, He primarily came to bring us into a relationship with God as our Father,
లేదు, దేవుడు మన తండ్రిగా ఉండే సంబంధంలోకి మనల్ని తీసుకురావడానికి ఆయన వచ్చాడు.
into a personal relationship with Him, into a marriage, like I said.
ఆయనతో ఒక వ్యక్తిగత సంబంధంలోకి, నేను చెప్పినట్లు ఒక వివాహ సంబంధంలోకి తీసుకురావడానికి వచ్చాడు.
Now, He's already said yes when He died on the cross for you and rose up from the dead.
ఆయన నీ కొరకు సిలువపై మరణించి మృతుల్లో నుండి లేచినప్పుడే ఆయన దీనికి అవునని చెప్పాడు.
Now He's waiting for you to respond to Him, just like the girl has to say yes as well.
అమ్మాయి కూడా ఏ విధంగా అవునని చెప్పవలసి ఉంటుందో నువ్వు ఆయనకు స్పందించాలని ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు.
And the moment you say yes, the marriage is over.
నువ్వు అవునన్న వెంటనే వివాహం పూర్తవుతుంది.
You're united to Him forever.
నువ్వు ఆయనతో ఎప్పటికీ జతపరచబడతావు.
But in order to do that, you have to do what the Bible calls repent.
కానీ అది చేయడానికి ముందు నువ్వు బైబిల్ చెప్పినట్లు మారుమనసు పొందాలి.
And repent is a very simple word. It just means to turn about.
మారు మనసు అనేది చాలా సాధారణమైన పదం. దాని అర్థం వెనక్కి తిరగటం.
Now, if you've seen a military parade, you've seen perhaps the leader of the parade saying, about turn.
మీరు ఒక సైనిక కవాతును చూసుంటే ఆ కవాతు యొక్క నాయకుడు వెనక్కి తిరగండి, అబౌట్ టర్న్ అని చెప్పడం చూసుంటారు.
And when that command is given, all the soldiers turn one hundred eighty degrees and turn facing the opposite direction of what they were facing before.
ఆ ఆజ్ఞ ఇవ్వబడినప్పుడు సైనికులందరూ నూట ఎనభై డిగ్రీలు తిరిగి వారు ఇదివరకు ఉన్న దిశకు ఎదురు దిశకు తిరుగుతారు.
That is an about turn. And that's basically what repentance really means.
ఇదే వెనక్కి తిరగడం. మారు మనసు యొక్క నిజమైన అర్థం ప్రధానంగా ఇదే.
We are born with our backs to God.
మనం పుట్టినప్పుడు మన వీపులు దేవుని తట్టు ఉండెను.
We're not really interested in God. The Bible says there's no one in the world who seeks after God.
మనకు దేవుళ్ళో నిజంగా ఆసక్తి లేకుండా ఉండెను. దేవుణ్ణి వెదకేవారు లోకంలో ఒక్కరు కూడా లేరని బైబిల్ చెప్తుంది.
A lot of people are religious.
ఎంతోమంది మనుషులు మతాశక్తి కలిగి ఉన్నారు.
But to seek after God is something quite different from being religious.
కానీ మతాశక్తి కలిగి ఉండటానికి దేవుణ్ణి వెతకటానికి చాలా తేడా ఉంది.
We are born seeking our own profit and gain, and
మనం మన స్వంత లాభాన్ని వెతుక్కుంటూ పుట్టాము.
even people who are religious are seeking their own profit and gain.
మతాశక్తి గలవారు కూడా తమ స్వంత లాభాన్నే వెతుక్కుంటారు.
Think of all the people who go to various places of pilgrimage.
వేరువేరు పుణ్యక్షేత్రాలు దర్శించే ప్రజల గురించి ఆలోచించండి.
What are they going there for?
వారక్కడికి ఎందుకు వెళ్తున్నారు?
They're going there to get some benefit for themselves.
వారి కొరకు వారు కొంత లాభాన్ని పొందటానికే వెళ్తున్నారు.
And there we see it's really selfishness.
అది నిజంగా స్వార్థమేనని మనం చూడగలం.
There's no, they're no different from the non-religious businessman who's also seeking his own interest when he seeks to make money in the marketplace.
మార్కెట్లో డబ్బు సంపాదించడానికి చూసినప్పుడు తన స్వంత ప్రయోజనాలను చూచుకునే వ్యాపారవేత్తకు వారికి తేడా లేదు.
To turn to God means to turn away from seeking just my own way in life.
దేవుని తట్టు తిరగటం అంటే జీవితంలో నాకిష్టమొచ్చిన దాన్ని చేయుట నుండి వెనుదిరుగుట.
To turn around, to say, Lord, I want to turn around from everything that dishonors you and displeases you.
వెనక్కు తిరిగి, ప్రభువా, నిన్ను అవమానపరిచే నీకిష్టం లేని వాటన్నిటి నుండి నేను వెనుదిరగాలని అనుకుంటున్నాను.
And I want to turn around and face you now.
నేను వెనక్కి తిరిగి నిన్ను చూడాలనుకుంటున్నాను.
Till now my back was to you and my face was towards the world, towards sinful pleasure, to having my own way, pleasing myself.
ఇప్పటి వరకు నా వీపు నీ వైపు ఉండెను, నా ముఖం లోకం వైపు, పాపభోగాల వైపు, నా స్వంత ఇష్టం వైపు ఉండెను.
Now I want to turn around and put my back to all those things and face you
కాని ఇప్పుడు నేను వెనక్కు తిరిగి వాటన్నిటికీ నా వీపును చూపించి నిన్ను చూడాలనుకుంటున్నాను,
and seek to please you.
నిన్ను సంతోషపెట్టాలనుకుంటున్నాను.
The Bible calls repentance in First Thessalonians chapter one and verse nine a turning to God from idols.
మారు మనసు అంటే విగ్రహాలను విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుట అని బైబిలు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో చెప్తుంది.
If we worship anything other than the true God, it
మనం నిజమైన దేవుని కంటే ఇంకా దేన్నైనా ఆరాధిస్తే అది డబ్బు కావచ్చు,
could be money, it could be myself,
లేక నేనే కావచ్చు,
it could be a sinful habit. That becomes like an idol in our life.
అది నా జీవితంలో ఒక విగ్రహంగా మారిన ఒక పాపపు అలవాటు కావచ్చు.
And that turns me away from God. That becomes my God.
ఏదైతే నన్ను దేవుడి నుండి త్రిప్పివేయునో అది నా దేవుడిగా మారుతుంది.
That thing which is uppermost in my mind.
అదే నాకు గుర్తొచ్చే మొదటి విషయం.
And repentance is to turn away from all those things
మారు మనసు అంటే వీటన్నిటి నుండి వెనక్కి తిరగటం,
and to turn to the one true God.
నిజమైన దేవుని వైపు తిరగటం.
It could be a, a pretty girl whom you love who could be your idol,
నువ్వు ప్రేమించే ఒక అందమైన అమ్మాయి నీకు విగ్రహం కావచ్చు.
who could be like God in your life, who occupies so much of your time. It
ఆమె నీ జీవితంలో దేవుడి వలె ఉండొచ్చు. నీ సమయంలో ఎంతో తీసుకోవచ్చు.
could be money. It could be your job.
అది డబ్బు కావచ్చు, అది నీ ఉద్యోగం కావచ్చు,
It could be your house. It could be your car.
అది నీ ఇల్లు కావచ్చు, నీ కారు కావచ్చు,
It could be anything.
ఏదైనా కావచ్చు.
But unless we are willing to turn from the worship of these things
మనం వీటిని ఆరాధించటం నుండి వెనుదిరిగి
and say, God, creator of this heaven and earth, my creator, I want you to have the first place in my life.
భూమ్యాకాశంలో సృష్టించిన దేవా, నన్ను సృష్టించిన దేవా, నా జీవితంలో నీకు మొదటి స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
That is repentance, to turn around and make God central in our life.
అదే మారు మనస్సు, వెనక్కు తిరిగి దేవుణ్ణి మన జీవితంలో కేంద్రంగా చేసుకోవడం.
Now, very often we find it's easy for us to deceive ourselves.
మనలను మనం మోసం చేసుకోవడం సులువైన విషయం అని మనం తరచూ తెలుసుకుంటాము.
We can think that because we've said these words, we've repented.
మనం ఈ మాటలు చెప్పాం కాబట్టి మనం మారు మనసు పొందామని మనం అనుకోవచ్చు.
But the Bible also says that we must bring forth fruits that are in keeping with our repentance.
కానీ మారు మనసుకు తగిన ఫలాలను ఫలించాలని కూడా బైబిల్ చెప్తుంది.
And how do we prove that we have really turned from our old way of life?
మన పాత జీవన విధానం నుండి మనం నిజంగా వెనక్కు తిరిగామని మనం ఎలా నిరూపించగలం?
One way would be if you have stolen money from someone in the past, if you have cheated the government of taxes,
ఒక మార్గం ఏంటంటే, మీరు గతంలో ఎవరి నుండైనా డబ్బును దొంగలిస్తే, పన్నులు చెల్లించకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తే,
then once you have repented of it, you are going to return it.
మీరు ఆ విషయంలో మారు మనసు పొందితే మీరు వాటిని తిరిగి ఇచ్చేస్తారు.
You're going to go to that person
మీరు ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి,
and say, I'm sorry,
నన్ను క్షమించు,
I stole some money from you.
నీ దగ్గర నుండి కొంత డబ్బును నేను దొంగతనం చేశాను,
Perhaps you didn't know about it
బహుశా నీకు ఆ విషయం తెలియదేమో,
some years ago.
కొన్ని సంవత్సరాల ముందు ఇది జరిగింది,
Here is the money with interest that I'm returning to you.
ఆ డబ్బును వడ్డీతో సహా నేను నీకు తిరిగిచ్చేస్తున్నాను అని అతనితో చెప్పాలి.
If you have cheated the government of taxes,
నువ్వు పన్ను చెల్లించే విషయంలో ప్రభుత్వాన్ని మోసం చేస్తే
it would mean returning that money to the government.
ఆ డబ్బును ప్రభుత్వానికి తిరిగి ఇచ్చివేయాలి.
If you have traveled in the railways without buying a ticket,
ticket లేకుండా మీరు ట్రైన్లో ప్రయాణం చేస్తే
it would mean repaying that money to the railways.
ఆ డబ్బును రైల్వే వారికి తిరిగి చెల్లించాలి.
Then it would prove that you are serious about your repentance. Otherwise, it would be mere words.
నీ మారు మనసును నీవు తీవ్రంగా తీసుకున్నావని ఇది నిరూపిస్తుంది. లేకపోతే అవి వట్టి మాటలే.
Now, a lot of people, they turn to God with mere words.
అనేక మంది ప్రజలు దేవుని తట్టు ఒట్టి మాటలతో తిరుగుతారు.
There is a verse in the Bible where God says, these people turn to me with their lips, but their hearts are far away from me.
ఈ ప్రజలు నోటి మాటలతో నా యొద్దకు వస్తున్నారు గాని వారి హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నాయని బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక చోట చెప్తాడు.
And their worship is a mere tradition.
వారి ఆరాధన కేవలం ఒక ఆచారమే.
That's how it is with most religious people in the world.
లోకంలో మతాశక్తి గల అనేకుల విషయంలో ఇలాగే ఉంటుంది.
Their religion is one which never causes them any inconvenience.
వారి మతం వారికెప్పుడూ అసౌకర్యాన్ని కలిగించదు.
Do you know it's inconvenient to go back and return money which you have taken wrongfully from somebody?
మనం ఎవరి నుండైనా తప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి చెల్లించడం అసౌకర్యమైన విషయమని మీకు తెలుసా?
It's humiliating.
అది అవమానకరంగా, ఇబ్బందికరంగా ఉంటుంది.
But that's the proof that you really want to give up that old way of life.
కానీ నువ్వు నీ పాత జీవిత విధానాన్ని నువ్వు విడిచిపెట్టాలనుకుంటున్నావంటకు అదే రుజువు.
It would also mean that if you lost your temper at somebody and shouted at someone or called somebody by a bad name,
దాని అర్థం నీవు ఎవరి విషయంలోనైనా నిగ్రహం కోల్పోయి లేదా ఎవరిపైనన్నా కేకలు వేసి లేదా ఎవరినన్నా తిట్టినెడలా
you would go to that person now and say, I'm sorry for what I did. That was my mistake. Please forgive me.
నీవిప్పుడు ఆ వ్యక్తి యొద్దకు వెళ్ళి, నేను చేసిన దాన్ని బట్టి నేను పశ్చాత్తాపడుచున్నాను, అది నా పొరపాటే, దయచేసి నన్ను క్షమించుము అని చెప్పాలి.
See, those are just a few words. It takes only fifteen seconds to say it to somebody.
చూడండి, ఆ కొద్ది మాటలు ఎవరితోనన్నా చెప్పటానికి కేవలం పదిహేను క్షణాలు పడుతుంది.
But you will discover it's so difficult for you to do it.
కానీ మీరు అలా చేయడం చాలా కష్టమని మీరు కనుగొంటారు.
Why is it so difficult for you to say those ten or fifteen words to somebody?
ఆ పది పదిహేను మాటలు ఎవరితో అన్నా చెప్పాలంటే ఎందుకు అంత కష్టం?
Because of pride. We're so proud. And that's the reason why many people cannot turn to God.
దానికి కారణం గర్వము. మనం చాలా గర్విష్ఠులము. ఆ కారణం చేత అనేక మంది దేవుని తట్టు తిరగలేరు.
Christ has died for our sins, but we have to turn towards Him in order to receive that forgiveness.
క్రీస్తు మన పాపాల కొరకు మరణించాడు గాని ఆ క్షమాపణను మనం పొందాలంటే మనం ఆయన తట్టు తిరగాలి.
We have to turn away from that old way of life that we have chosen.
మనం ఎంచుకున్న ఆ పాత జీవిత విధానం నుండి మనం వెనక్కు తిరగాలి.
And we have to say, Lord, I want to receive what you give.
ప్రభువా, నీవు ఇచ్చేది నేను పొందాలనుకుంటున్నాను అని ఆయనతో చెప్పాలి.
For that I have to repent, turn about.
దాని కొరకు నేను మారుమనసు పొందాలి, వెనక్కు తిరగాలి.
Otherwise, if I just say with my words to God, I am sorry and I'm not willing to set right with man the things I have done wrong to men,
లేకపోతే నేను కేవలం నా మాటలతో పశ్చాత్తాపడుతున్నాను, నేను మనుషులకు చేసిన తప్పులను వారితో సరిచేసుకోవడానికి ఇష్టపడకపోతే
it would only mean that I'm not really serious about turning from my old way of life.
దాని అర్థము నేను నా పాత జీవిత విధానం నుండి వెనక్కి తిరుగుటకు నాకు ఇష్టం లేదని, నేను తీవ్రంగా తీసుకోవడం లేదని.
It would mean that I want to get forgiveness from God cheaply.
దాని అర్థం నేను దేవుని నుండి క్షమాపణను చౌకగా పొందాలనుకుంటున్నానని.
But do you know that forgiveness was not cheap?
కానీ క్షమాపణ చౌకైనది కాదని మీకు తెలుసా?
God had to send His Son, and Jesus Christ had to die.
దేవుడు తన కుమారుణ్ణి పంపించాల్సి వచ్చింది. యేసుక్రీస్తు మన కోసం మరణించాల్సి వచ్చింది.
And He had to go through all that suffering to purchase our forgiveness.
మన క్షమాపణను కొనడానికి ఆయన ఆ శ్రమ అంతటి ద్వారా వెళ్ళవలసి వచ్చింది.
And if you want it cheaply, if you don't even want to acknowledge your sin before man and confess to that person the wrong that you did,
నువ్వు దాన్ని చౌకగా పొందాలని కోరుకుని మనిషి ఎదుట నీ పాపాన్ని ఒప్పుకోవడం, నువ్వు చేసిన తప్పును ఆ వ్యక్తికి నువ్వు ఒప్పుకోవడం నీకిష్టం లేకపోతే
then you cannot get that forgiveness.
అప్పుడు నీవు ఆ క్షమాపణను పొందలేవు.
And so repentance means that I acknowledge the guilt of worshiping things other than God.
కాబట్టి మారు మనసు అంటే నేను దేవుణ్ణి కాక ఇతర వాటిని ఆరాధించిన అపరాధాన్ని అంగీకరించడము.
I need to come to God and say, Lord, you alone are worthy to be worshipped.
నేను దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, నువ్వు మాత్రమే ఆరాధనకు అర్హుడవు అని చెప్పాలి.
You whom I cannot see with my eyes, the invisible creator of this universe.
నా కళ్లతో చూడలేని నువ్వు ఈ విశ్వాన్ని సృష్టించిన అదృశ్యమైన సృష్టికర్తవు.
You're the one worthy to be worshipped, and I'm sorry that I've spent my life worshipping created things.
నువ్వు మాత్రమే ఆరాధనకు అర్హుడవు. సృష్టింపబడిన వాటిని ఆరాధిస్తూ నా జీవితాన్ని గడిపినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను.
And I want to turn to you.
నేను నీ తట్టు తిరగాలనుకుంటున్నాను.
Repentance doesn't mean that you have to give up your job and become a hermit or a sannyasi or give up your family or any such thing.
మారు మనసు అంటే నువ్వు నీ ఉద్యోగం వదిలివేసి ఒక సాధువుగానో సన్యాసిగానో మారటం, లేక నీ కుటుంబాన్ని విడిచిపెట్టడం వంటివి కాదు.
It's not giving up earthly things as much as giving up an attachment to earthly things.
దానర్థము భూ సంబంధమైన వాటిని విడిచిపెట్టడం కాదు, గాని వాటితో మనకున్న అనుబంధాన్ని విడిచిపెట్టడం.
There's a lot of difference.
ఈ రెంటికి చాలా తేడా ఉంది.
God may still allow you to have your home, your job, your family, and all those earthly things.
దేవుడు నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, భూ సంబంధమైన వాటన్నిటినీ కలిగి ఉండుటకు అనుమతించవచ్చు.
But don't be attached to them.
Don't make them your God.
కానీ వాటితో అనుబంధాన్ని కలిగి ఉండవద్దు. వాటిని నీ దేవుడిగా చేసుకోవద్దు.
In fact, making them your God destroys you.
నిజానికి వాటిని నీ దేవుడిగా చేసుకోవటం నిన్ను నాశనం చేస్తుంది.
It's not a sin to use the comforts that modern civilization provides us. But it is a sin to love those comforts more than we love God.
నవీన నాగరికత మనకిచ్చే సౌకర్యాలను, సదుపాయాలను వాడటం పాపం కాదు, కానీ దేవుడి కంటే ఎక్కువగా వాటిని ప్రేమించటం పాపం.
See, God has created our bodies in such a way that we can experience the pleasure of food, sleep, and many other things like that.
దేవుడు మన శరీరాలను ఎలా సృష్టించాడంటే మనం ఆహారము, నిద్ర, ఇంకా అటువంటి అనేకమైన వాటిని ఆనందించవచ్చు.
There's nothing wrong in experiencing these pleasures.
ఈ భోగాలను అనుభవించడంలో ఏ తప్పు లేదు.
But if we make these things more important than God, then those things have become idols in our life.
కానీ వీటికి దేవుని కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే అప్పుడు అవి మన జీవితాల్లో విగ్రహాలుగా మారిపోతాయి.
One more thing is if we don't forgive others, then Jesus said, your heavenly Father will also not forgive you.
ఇంకో విషయం ఏమిటంటే, మనం ఇతరులను క్షమించకపోతే మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపాలను క్షమించడని యేసు ప్రభు చెప్పాడు.
So that's another thing we need to do.
కాబట్టి అది మనం చేయవలసిన మరొక పని.
If we have really repented, we will forgive every single person who has harmed us, just like God our Heavenly Father has forgiven us.
మనం నిజంగా మారుమనసు పొందితే మన పరలోకపు తండ్రి అయిన దేవుడు మనల్ని క్షమించినట్లే మనకు హాని చేసిన ప్రతి వ్యక్తిని మనం క్షమిస్తాము.